Hi friends, welcome to our channel. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ తోట చూ- చూపిద్దామని వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్ తోట. ఈ తోట చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎలా వచ్చినాయో. ఇలా ఫినిషింగ్ వేసి, ఫినిషింగ్ మీద ఇట్లా స్తంభాలు వేసి, స్తంభాల మీద ఫినిషింగ్ వేసి, దాని మీద ఇట్లా వైర్లు కట్టుకున్నారు ఫ్రెండ్స్. ఆ వైర్ల మీద పైకల్లా పైన డ్రిప్ లైన్ పెట్టారు ఫ్రెండ్స్. పైన ఆ డ్రిప్ లైన్లో నుంచి వాటర్ వస్తున్నాయి. కింద కూడా డ్రిప్ లైన్ వేసుకున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, డ్రిప్ లైన్. ఈ డ్రిప్ లైన్ ద్వారా వాటర్ మొత్తం చేనంతా వెళ్తున్నాయి. చేనంతా డ్రిప్పుల ద్వారా తడుపుకుంటారు ఫ్రెండ్స్. చేను ఐదు ఎకరాలు చేను ఫ్రెండ్స్. ఈ ఐదు ఎకరాలు వేసుకున్నారు. కాయలు కూడా సైజు బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎంత సైజు వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేను కూడా ఎలా ఉందో. చేను బాగుంది ఫ్రెండ్స్ తోట. చూడండి ఫ్రెండ్స్, పెద్ద తోట, ఐదు ఎకరాల చేను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో చేను. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.